ముందు వచ్చిన వాళ్ళకే సూపర్ ఆఫర్, లేట్ అయితే మాత్రం ఛాన్స్ ఉండదంటూ రియల్ ఎస్టేట్ కంపెనీలతో పాటు ప్రైవేట్ సంస్థలు Early Bird offers ప్రకటిస్తూ వస్తుంటాయి. కానీ విచిత్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పారిశ్రామికవేత్తలకు, ప్రైవేట్ కంపెనీలకు Early Bird offers ఇస్తుంది. ఇలా ఇవ్వటమే కాదు, ఏకంగా జీవోలో కూడా early bird offers, early bird incentives అంటూ స్పష్టంగా చెబుతూ వస్తుంది. ప్రభుత్వ తీరు చూసి అధికార వర్గాలు కూడా అవాక్కవుతున్నాయనే చెప్పచ్చు. ఒకవైపు ఎంపిక చేసిన పారిశ్రామికవేత్తలకు అడ్డగోలుగా రాయితీ రేట్లకు భూములు కేటాయించడమే కాకుండా పెద్ద ఎత్తున రాయితీలు ఇస్తున్న సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు మంత్రి Nara Lokesh పెట్టుబడుల కోసం చేస్తున్న ప్రయత్నాలు చూస్తుంటే వీళ్ళు రాష్ట్రం కోసం పనిచేస్తున్నారా లేక ప్రైవేట్ సంస్థల కోసం పనిచేస్తున్నారా అనే అనుమానం రాక మానదనే చర్చ అధికార వర్గాల్లో కూడా సాగుతుంది. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న పనులు అలాగే ఉన్నాయి. మరి పారిశ్రామికవేత్తల కోసం రాష్ట్ర సంపదను దోచిపెడుతున్నట్లు కనిపిస్తుందనే వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి. రాష్ట్రానికి వచ్చే కంపెనీల్లో టాప్ కంపెనీలు మాత్రం కొన్నే ఉంటే అంతగా బ్రాండు లేనివి, ప్రాజెక్టుల కోసం అప్పటికప్పుడు పుట్టుకొచ్చిన కంపెనీలు కూడా చాలానే ఉంటున్నాయి. అలాంటి వాటికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున రాయితీలు ఇవ్వడంతో పాటు కోట్ల రూపాయలు విలువ చేసే భూములను కేటాయిస్తూ పోతుంది. పారిశ్రామిక ప్రాజెక్టుల విషయంలోనే కాకుండా పర్యాటక ప్రాజెక్టుల విషయంలో కూడా ఇదే మోడల్ను అనుసరిస్తుంది ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు సర్కారు. 250 నుంచి 300 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టే వాళ్ళకు కూడా 10 సంవత్సరాల టైం పీరియడ్, లేదంటే 100% స్థిర మూలధన పెట్టుబడి, అంటే వాళ్ళు పెట్టిన మొత్తం పెట్టుబడి వెనక్కి వచ్చే వరకు SGST రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేసే GSTలో పూర్తిగా మినహాయింపిస్తుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే కంపెనీ పెట్టే పెట్టుబడి 10 ఏళ్లలో వాళ్లకు తిరిగి ఉచితంగా రాబోతుందన్నమాట. అంతేకాదు, ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చే భూములను బ్యాంకుల్లో తనఖా పెట్టుకొని కూడా రుణాలు తెచ్చుకొని ఈ ప్రాజెక్టును ఆయా సంస్థలు అమలు చేసే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. రాయితీ రూపంలో SGST పూర్తిగా మినహాయింపటము, కారు చౌకగా భూములు కేటాయించడం చూసి రాష్ట్ర సంపదను ఎంపిక చేసిన సంస్థలకు, ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వంలోని కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళు దోచిపెడుతున్నారని IAS వర్గాలు కూడా అభిప్రాయపడుతున్నాయి. అదే సమయంలో పర్యాటక సంస్థలకు ఇచ్చే భూమి లీజును తొలుత 66 సంవత్సరాలకు, తర్వాత ప్రాజెక్టును సమర్థవంతంగా అమలు చేస్తే మరో 33 సంవత్సరాలకు పొడిగించిపోతున్నారు. అంటే ఏకంగా 99 సంవత్సరాలకు పర్యాటక సంస్థలకు ప్రభుత్వం ఈ భూములను లీజుకు ఇవ్వబోతుంది. అది కూడా నామమాత్రపు, అంటే నామమాత్రపు లీజు కిందే. ఈ ఏడాది జూన్లోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగ్లాన్ లీజర్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ LLP సంస్థకు పోలవరం ప్రాజెక్టు దగ్గర పర్యాటక ప్రాజెక్టు కోసం ఏకంగా 15.25 ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అది కూడా నామమాత్రపు లీజు ధరకు. ఇప్పుడు అదే ప్రమోటర్లతో కూడిన మెగ్లాన్ లీజర్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ సంస్థకు కన్వెన్షన్ సెంటర్తో పాటు హిల్టన్ 5 స్టార్ హోటల్ నిర్మాణం కోసం విశాఖపట్నంలోని మధురవాడలో అత్యంత ఖరీదైన 5 ఎకరాల భూమిని కేటాయిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ సర్కారు. అది కూడా నామమాత్రపు లీజుపైనే.
ఈ కంపెనీ ప్రమోటర్లు వైసీపీ మాజీ ఎంపీతో పాటు ఒక మెగా కంపెనీకి అత్యంత సన్నిహితులని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అందుకే 2 చోట్ల నామమాత్రపు లీజుతోటి ఎంతో విలువ చేసే భూములను ఈ కంపెనీలకు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరో కంపెనీ పీవీఆర్ హాస్పిటల్ సంస్థకు వైజాగ్లోని ఎండాడ వద్ద 5 స్టార్ హోటల్ హైత్ బ్రాండ్తో నిర్మాణానికి 3 ఎకరాలు కేటాయిస్తూ సర్కారు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జీవో జారీ చేస్తుంది. ఏపీలో ప్రాజెక్టులు దక్కించుకోవడం కోసమే అన్నట్లు కొన్ని కంపెనీలు అప్పటికప్పుడు పుట్టుకొచ్చినవి ఉన్నాయి కూడా. జిట్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్లో సోలార్ మాడ్యూల్స్ యూనిట్ ఏర్పాటుకు 198 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతుంటే ఈ సంస్థ కూడా Early Bird ఆఫర్ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు రాయితీలు, ప్రోత్సాహకాలు ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం మీద చూసుకుంటే ఈ కంపెనీలు రావడం వల్ల ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్కు పెద్దగా ఏమాత్రం ప్రయోజనం కలిగే అవకాశం లేదనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎస్జీఎస్టీ విషయంలో 100% మినహాయింపు పలు కంపెనీలకు కల్పిస్తూ ప్రభుత్వం జీవోల్లోనే స్పష్టంగా చెబుతోంది. పోనీ ఈ కంపెనీల వల్ల భారీ ఎత్తున ఉపాధి అవకాశాలు వస్తాయా అంటే అది కూడా ఉండదు. ఈ కంపెనీల రాక వల్ల వచ్చే ఉపాధి అవకాశాలు నామమాత్రంగానే ఉంటాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి Nara Lokesh అనుసరిస్తున్న పారిశ్రామిక విధానం వల్ల రాష్ట్రం కంటే కూడా ఎంపిక చేసిన పారిశ్రామికవేత్తలకే భారీ లాభం, ప్రయోజనం కలగబోతుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈ Early Bird offers అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. Please subscribe TGTV.